హలో ఫ్రెండ్స్, మీ దగ్గర గణపతి నిమజ్జనం అయిపోయిందా? మా దగ్గర అయితే నిన్ననే అయిపోయింది. కొన్ని ప్లేస్లలో ఈ రోజు కూడా చేస్తున్నారట. ఎందుకంటే గణపతి పది రోజులు నిద్ర చేయాలంటారు కదా. మరి మీ దగ్గర గణపతి నిమజ్జనం ఈ రోజు చేస్తున్నారా లేదంటే నిన్ననే అయిపోయిందా? కామెంట్ చేయండి. మా దగ్గర అయితే నిన్ననే చేశారు. గణపతి దగ్గరికి వెళ్దాం అనుకున్నా కానీ నాకైతే ఫుల్ ఫీవర్ అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళాలనిపించలేదు. కానీ గణపతి దగ్గర ఉన్న ప్రసాదాలు అయితే మా ఇంటికి వచ్చినాయి. నిమజ్జనం రోజు ఎక్కువగా మా సైడ్ అయితే ప్రసాదంగా పులిహోరనే ఇస్తారు. కానీ ఇప్పుడు మేము ఉన్న దగ్గరనైతే షీరా, శనగలు, ఇంకా పులిహోర, లడ్డు కూడా ఇస్తున్నారు. ఇది కూడా ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్కలాగా పెడతారేమో, నాకైతే తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ప్రసాదం ఏం పెడతారో కూడా కామెంట్ చేయండి. డబ్బాల ప్రసాదం మా ఆయన తీసుకొస్తే ఒక లడ్డు పులిహోర ప్యాకెట్ మా వినాయకుని దగ్గర నుంచి వచ్చింది. మాత్రం ఆగలేక ఒక డబ్బా షిరనైతే అప్పుడే ఖతం చేసేసినాం. ప్రసాదం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఏది చేసినా కూడా మనకంత టేస్ట్ రాదేమో, కానీ ప్రసాదం కోసం చేస్తేనైతే టేస్ట్ చాలా బాగుంటది. నిజమా కాదా? గణపతికి పెట్టే ప్రసాదాలలో మీకే ప్రసాదం అంటే ఇష్టం మరి కామెంట్ చేయండి. సరే మరి మీరు మాత్రం వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చుగా.